SNMR Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర 17వ భాగం. లేవదినా, నువ్విలా ఉండకు అంటూ అన్వి ఏడుస్తుంటే కళ్ళు తుడుచుకుని, అన్వి నీకు కాలేజ్ టైం అయింది, బయలుదేరు. లేదు, నిన్నిలా వదిలి నేను వెళ్ళను, నేను బానే ఉన్నాను, నువ్వెళ్ళు. నువ్వు కాలేజ్కి వెళ్ళలేదని మీ అన్నయ్యకి తెలిస్తే ఏం చేస్తాడో నీకు బాగా తెలుసు, ముందు బయలుదేరు. అది కాదు వదినా, అన్వి టైం అయింది, వెళ్ళు అని సీరియస్గా చెప్పడంతో సరేనని వెళ్ళిపోయింది అన్విత. ఇంతలో నేత్రమ్మ మీ ఇంటి నుండి ఫోన్ వచ్చింది అని రాధమ్మ చెప్పడంతో ఫోన్ దగ్గరికి వచ్చిన నేత్ర ఫోన్ రిసీవర్ చెవి దగ్గర పెట్టుకోగానే, హలో నేత్ర, ఎలా ఉన్నావే అన్న శైలజ గొంతుకు తన పరిస్థితి చెప్పి బాధ పెట్టడం ఇష్టం లేక అతి కష్టంగా కన్నీళ్లను ఆపుకొని బాగున్నాను అంటుంటే కంగారుగా, గొంతేంటే అలా ఉంది, ఏడ్చావా? కళ్ళు తుడుచుకుని, అదేం లేదమ్మా, కాస్త జలుబు చేసింది. అంతేనా, నేనింకా ఏదేమైందోనని భయపడ్డాను. సరేగాని అబ్బాయి రాత్రి కూడా అలానే ఏమైనా అంటుంటే రాత్రి అరవింద్ ప్రవర్తన గుర్తు చేసుకుని అలాంటిలేమీ లేదమ్మా అనడంతో అమ్మయ్యా పోనీలే, సరేమా నేను తర్వాత కాల్ చేస్తాను అని చెప్పి ఫోన్ పెట్టేసింది నేత్ర. అరవింద్ ప్రవర్తన ఏంటో ఎంత ఆలోచించినా నేత్రకి అర్థం కావట్లేదు. పెళ్ళైన మొదటి రోజే రాక్షసుడి కంటే హీనంగా తనతో ప్రవర్తించాడు. రెండో రాత్రి ఇంకెంత నరకం చూపిస్తాడోనని భయపడ్డ తనకి భయపెట్టినట్టే భయపెట్టి కనీసం తనని ముట్టుకొని కూడా ముట్టుకోలేదు. అతని ప్రవర్తనని ఒక అంచనా వేసుకునే లోపు తన ఇంట్లో అవసరం కోసం తెచ్చుకున్న పని మనిషిని తన ప్రవర్తనతో చెప్పకనే చెప్తున్నాడు. ఏంటి మనిషి వింత ప్రవర్తన, ఇతన్ని ఎలా అర్థం చేసుకోవాలి అనుకుంటూ ఆ రోజు మొత్తం నెట్టేసిన నేత్ర గదిలో కనీసం లైట్ కూడా వేసుకోకుండా ఆలోచనలో మునిగిపోయింది. తనని డిస్టర్బ్ చేస్తూ లైట్ ఆన్ చేసింది రాధమ్మ. సడన్గా కళ్ళ మీద పడ్డ ఫోకస్కి ఒక్క క్షణం కళ్ళు మూసి తెరిచి రాధమ్మని చూసి, నువ్వేంటి ఇలా వచ్చావు రాధమ్మ? ఇలా బాధపడుతూ కూర్చుంటే ఎలాగమ్మా? నువ్వు చాలా ధైర్యవంతురాలివి, ఏ సమస్యనైనా పరిష్కరించుకోగలవని పెద్దబాబు గారు చెప్పారు. కానీ నువ్విలా బేలగా అయిపోతే ఎలా చెప్పు? అసలే అరవింద్ బాబు వచ్చే టైం కూడా అయ్యింది అనగానే, నేనొచ్చేసరికి నా పనులన్నీ నువ్వే చేయాలి అన్న అరవింద్ మాట గుర్తొస్తుంటే, రాధమ్మ ఈరోజు వంట నేనే చేస్తాను, ఏమెక్కడున్నాయో చెప్పు. సరేనమ్మా, కానీ ఎందుకంత కంగారు పడుతున్నావు? ఆయనొస్తే మళ్ళీ ఏమంటాడో ఏమోనని అంటూనే కిచెన్లోకి వెళ్ళిన నేత్ర గట్టిగా ఓసారి కళ్ళు మూసుకొని తెరిచి ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి అందులో ఉన్న వెజిటేబుల్స్ ఒకసారి చూసి చకచకా వంట చేయడం మొదలెట్టింది.
వదినా అన్న పిలుపుకు తల తిప్పి చూసిన నేత్రకి కన్నీళ్లతో చూస్తున్న అన్వితని చూడగానే కంగారుగా చేస్తున్న పని పక్కన పడేసి, అన్వి ఏమైంది, ఎందుకలా ఏడుస్తున్నావు, ఎవరన్నా ఏమన్నా అన్నారా అంటూ తన ఫేస్ పట్టుకుని అనునయంగా అడుగుతుంటే, లేదు వదినా, నువ్వు బానే ఉన్నావా? నవ్వి, నేను బాగున్నాను, కానీ నువ్విలా ఏడిస్తే అస్సలు బాగలేదు. కానీ సారీ వదినా. ఎందుకు? అన్నయ్య తరపున నేను సారీ చెప్తున్నాను. బాధగా నవ్వి, పర్లేదు, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, నీకు స్నాక్స్ పెడతాను అనడంతో సరేనని వెళ్ళిపోయింది అన్విత. పేరుకు అన్నా చెల్లెళ్ళైన అరవింద్ అన్వితకి ఇద్దరి మనస్తత్వాలకి వేర్వేరని అర్థమవుతుంటే ఒకసారి నిట్టూర్చి మిగిలిన వంట పని కంప్లీట్ చేసే పనిలో పడింది నేత్ర. ఫ్రెష్ అయి వచ్చిన అన్వితకి తనే స్వయంగా బజ్జీలు వేసి ఆ రోజు కాలేజీలో జరిగిన విషయాలన్నీ తను సంతోషంగా చెప్తుంటే తన మాటలన్నీ వింటూ నవ్వుతూ తనతో టైం చేసుకుంటుంటే మోహన్ రావును చూసి మొన్నటిదాకా ఇంట్లో బిక్కుబిక్కుమంటూ ఒంటరిగా ఫీల్ అయ్యే తన కూతురు ఈరోజు గలగలా మాట్లాడుతూ సంతోషంగా ఉండడం చూసి చాలా సంతోషపడ్డాడు. అన్వి, నువ్విక చదువుకో, నీకేమైనా డౌట్స్ ఉంటే నన్ను అడుగు. కానీ వదినా, నువ్వు చదివింది ఫ్యాషన్ డిజైనింగ్ కదా, మరి నా డౌట్స్ ఎలా సాల్వ్ చేస్తావు? నవ్వి, సాల్వ్ చేయడానికి ట్రై చేస్తాను, ఒకవేళ రాకపోతే మా తమ్ముడు కూడా చాలా బాగా చదువుతాడు, వాణ్ణి అడుగుతాలే. మీ తమ్ముడా? హా, నిఖిల్, పెళ్ళిలో చూడలేదా? పీటల మీద తనతో సరదాగా జోక్ వేసిన విక్కీ గుర్తొచ్చి ఓ అతనా అనుకుని అంతలోనే అరవింద్ చూసిన చూపు గుర్తు రావడంతో, సరే వదినా, నే వెళ్ళి చదువుకుంటాను. సరే, ఈలోపు నేను మిగిలిన వంట చేసేస్తానంటూ కిచెన్లోకి వెళ్ళింది నేత్ర. రోటీ, మిక్స్డ్ వెజ్ కర్రీ, పప్పుచారు, రైస్, పొటాటో ఫ్రై చేసి అన్నీ డైనింగ్ టేబుల్ మీద సర్దుతుంటే, నువ్వొద్దులేమ్మా, మేమున్నాం కదా, నువ్వు వెళ్ళి రెడీ అవ్వు, ఈ రోజుతో మీ 3 రాత్రులు గడుస్తాయనగానే అంతుబట్టని అతని వైఖరికి ఈ రాత్రి ఎలా గడుస్తుందో ఏంటో అనుకుంటుండగానే అరవింద్ కారు ఆగిన సౌండ్కి గుండెని చిక్కబట్టుకుని తల తిప్పింది. అదే ఆరోగెంట్ లుక్స్తో నేత్రని నకసిక పర్యంతం చూస్తూ రెక్లెస్గా రూంలోకి వెళ్ళిపోయాడు అరవింద్. సరిగ్గా 10 నిమిషాలు టీషర్ట్ ట్రాక్ ప్యాంట్తో వచ్చిన అతన్ని చూసి, బాబు భోజనం వడ్డించమంటారా? నేత్రవైపే చూస్తూ, నువ్వక్కర్లేదు రాదమ్మా, ఇలాంటి పనుల కోసమే కదా తాళి కట్టి మరీ ఓ మనిషిని ఇంటికి తీసుకొచ్చింది అంటుంటే మనసులో అంటే నేనొక పని మనిషినా అన్న ప్రశ్న మెదిలింది నేత్రకి. నువ్వెళ్ళు, తను చూసుకుంటుంది అని కన్నింగా నవ్వుతూ చెప్పడంతో లోపలికెళ్ళిపోయింది రాధమ్మ. చైర్లో కూర్చుంటూ, డాడీ అన్వి భోంచేశారా? ఇంకా లేదండి, వెళ్ళి వాళ్ళని కూడా పిలుచుకురా. కాసేపటికి అన్విత రావడంతో రేపటి నుండి ఈ టైంలోపు నువ్విక్కడుండాలి అన్వి అని సీరియస్గా చెప్పగానే సరేనని తలూపిందామె. డాడీ మీరు కూడా ఇక నుండి లేట్ చేయకుండా టైంకి భోంచేయండి సైలెంట్గా తలూపగానే సీరియస్గా సర్వ్ చేయకుండా ఎంతసేపలా మొహాలు చూస్తావు అని గట్టిగా అరవడంతో సరేనంటూ ముగ్గురికి చపాతీ కర్వ్ సర్వ్ చేయడం, వెంటనే ప్లేట్ మొత్తం ఎగురొచ్చి నేత్ర ముఖం మీద పడడం ఒకేసారి జరిగింది. వేడివేడి కర్రీ మొహం మీద పడ్డంతో ఆ అంటూ గట్టిగా ఒక్కసారిగా అరిచేసింది నేత్ర. ఇదండి శ్రీధర్ గారు రాసినటువంటి అరవింద నేత్ర 17వ భాగం. అరవింద్ ఎలా టార్చర్ పెడుతున్నారో నేత్రని చూశాడు కదా. మనకు తెలియకుండానే ఇలాంటి వ్యక్తులు మన చుట్టూనే ఉంటారు, కాకపోతే మనకు తెలియదు. కానీ నేత్ర అరవింద్ని ఇలాంటి టార్చర్ పెడితే ఎలా ఉంటుందో తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ మిస్ అవ్వకుండా చూడండి. తదుపరి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.